మా walkers కి మా ఎన్వీఆర్ ఒకటి రెండు birthday ఈరోజు యూత్ ఇరవై ఏడు తర్వాత పెళ్లి కాలే కదా.
ఇరవై ఏళ్ళ కింద ఇరవై ఏడు అంటున్నా.
Happy birthday birthday Ashish walker stage దీనికి thank you.
జర అందరి అందరు జర పక్కకు జరుగుండి ఇక. అందరు కలిసి ఒక ఫోటో తీసుకో. ఒక నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. ఫోటో జర మంచిగా ఈ అందరిని తీసారా ఇక్కడ దూరం పోయి.
తమ్మి టోపీ ఎక్కడ? టోపీ ఎక్కడ? టోపీ
ఏం కాదు.
లైన్ పెద్దగా రావాలి, లైన్ దగ్గరకు వచ్చి పెద్దగా ఉంటే బాగుంటుంది లైన్. నేను హిందీలో janmadina శుభాకాంక్ష, janmadina శుభాకాంక్ష నారాయణ సేఠ్ జీకి janmadina శుభాకాంక్ష.
నా పుట్టినరోజు సందర్భంగా వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదములు. నాకు ఆరు సంవత్సరాలు కంప్లీట్ అయినాయి, డెబ్బై ఏడో సంవత్సరము. నాకు వచ్చిన మీరు అందరు కూడా ఇంత ఇంత ఇన్ని సంవత్సరాలు కూడా ఇంతమంది వచ్చిన వాళ్ళకు ఇంత ఆయుష్ కంటే ఎక్కువ ఉండాలని నేను అందరికీ ఆశీర్వాదం ఇస్తున్నాను. ధన్యవాదములు.
walkers association తరఫున మా డెబ్బై ఏడు సంవత్సరాల ఎల్కూర్తి నారాయణ గారికి janmadina శుభ ఆశీష్ భగవాన్ దీంగే. అలాగే youth Madhu twenty seven years వారి కూడా janmadina శుభ ఆశీస్సు దేని బోల్కో అందరము బ్లెస్సింగ్ ఇస్తున్నాము. Thank you.
shadnagar నియోజకం వాకర్ అసోసియేషన్ యోగా అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క అన్నకు, ప్రతి ఒక్క అందరికీ నాకు janmadina శుభాకాంక్షలు చెప్పిన ప్రతి ఒక్కరి పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ, ఇలాంటి పుట్టినరోజులు చేపించిన వాకర్ అసోసియేషన్కి ప్రత్యేకంగా మా అన్నలకు మాత్రం ప్రత్యేకంగా రుణపడి ఉంటానని చెప్పి కోరుకుంటూ, ఇలాంటి birthday ప్రతి ఒక్కరు ఇక్కడ చేస్తారు, ఇక్కడ మంచి స్వేచ్ఛ ఉంటుందని చెప్పి నేను కోరుకుంటూ సెలవు.
దేవాసవి ఈరోజు walkers అసోసియేషన్ ద్వారా మా అన్నగారైన ఎల్కూర్తి నారాయణ గారికి ఎంతో ఆప్యాయంగా birthday శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అన్నగారు చిన్నప్పటి నుంచి కూడా ఎంతో కష్టపడి ఈ స్థానానికి ఉన్నత స్థానానికి ఎదిగిండు. మండల రేషన్ డీలర్ గాను, డీలర్స్ అసోసియేషన్ అధ్యక్షుని గాను, ఆర్యవైశ్య సలహా సంఘం సభ్యుని గాను, ప్రస్తుతం ఆర్యవైశ్య మండల సంఘం అధ్యక్షుడిగా పనిచేస్తున్నాడు. దాన ధర్మాలకు మారుపేరు నారాయణన్న. ప్రతి ఒక్కరు ఆయనను ఆదర్శంగా తీసుకొని తీసుకొని ఐకమత్యంగా birthday birthday janmadina vedukalu జరగడం చాలా సంతోషకరం. ప్రతి ఒక్కరికి ఇక్కడ స్వేచ్ఛ స్వతంత్రంతో ఇక్కడ birthday జరుపుకుంటున్నారు. అదేవిధంగా తమ్ముడు మధు కాంగ్రెస్ పార్టీలో చిన్నప్పటి నుంచి నాకు దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి పరిచయం. అప్పటి నుంచి కూడా చురుగ్గా పాల్గొంటుండు. ఉన్నత పదవులు ఆశించాలని ఆయన కూడా మనం ఆశీర్వదిస్తున్నాం.
అందరికీ నమస్కారం. మా ఈ వాకింగ్ అసోసియేషన్లో ప్రతిరోజు ఎవరిదైనా birthday ఉంటే ఖచ్చితంగా birthday చేస్తాం. ఈరోజు మా నారాయణ సేటు, మా తమ్ముడు సోదరుడు మధు birthday. వీళ్ళిద్దరికీ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఇంత మంచిగా అందరం కలిసి birthday చేసుకుంటున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సహకరి సహకరి సహకరించిన అందరికీ ధన్యవాదాలు. ఉం?